Boss day 9 highlights. Okay, weekend గడిచిపోయాక ఇక మండే రోజు చాలా ఫ్రెష్గా వాళ్ళ డేని స్టార్ట్ చేశారు బిగ్ హౌస్లో. ఇక కల్పన క్యాప్టెన్సీలో అందరూ కూడా చక్కగా వాళ్ళ డేని స్టార్ట్ చేశారు విత్ ఎనర్జెటిక్ సాంగ్. బట్ మామూలుగా యాజ్ యూజువల్గా కల్పన మారిపోయింది అన్న వార్తని నిజం చేసేసింది కల్పన. అంటే ఎంతైనా కాస్త క్యాప్టెన్ అయింది కదా, క్యాప్టెన్ అయినందుకు కాస్త అందరికీ పనులు పురమాయిస్తూనే కాస్త కమాండ్ చేసినట్టు అనిపించింది బిగ్ హౌస్లో అందరికీ. ఇక కల్పన ఏం చేసింది, జనరల్గా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఇల్లు నీట్గా ఉండాలి, ఎక్కడ కప్పులు అక్కడ ఉండకూడదు, హ్యాపీగా అందరూ తమ తమ పనులను చక్కబెట్టుకోండి. ఫస్ట్ హరితేజ నువ్వు కిచెన్లోకి వెళ్ళి పని చేస్తావు కాబట్టి ఫస్ట్ నీకు టైం ఇస్తున్నాను, ఫస్ట్ నువ్వు బాత్రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి కిచెన్లో పని స్టార్ట్ చేసే అంటూ పని పురమాయిస్తుంది. ఇక మిగతా హౌస్ మేట్స్కి కూడా, అంటే లేడీస్ హౌస్ మేట్స్కి కూడా తను చాలా చక్కగా ఉచిత సలహాలు ఇచ్చి మరీ పనులు పురమాయించడం జరిగింది. ఇక కొంతమంది ఇక లేవగానే షురు అయిపోయారు. మధుప్రియ మళ్ళీ ఏడుపుతో అలా కూర్చుండిపోయింది. అగైన్ తనకి ఇక్కడ ఉండాలని లేదు, నాకు సరిపడట్లేదు అంటూ తను ఏడుస్తూ అక్క నేను వెళ్ళిపోతాను అంటూ చెప్పుకొస్తుంది. ఇక ప్రిన్స్ పాపం ఏమైంది, jyothi వెళ్తూ వెళ్తూ నామినేట్ అయిపోయింది కదా, వెళ్ళిపోవడానికి ఎలిమినేట్ అయిపోయింది కదా, వెళ్తూ వెళ్తూ ప్రిన్స్ నెత్తి మీద పెద్ద బాంబు విసిరిపోయింది. ప్రిన్స్ పాపం అందరి బట్టలు తను ఉతకడానికి అందరివి కలెక్ట్ చేసుకుంటూ, నీ స్నానం అయిందా, మీ అయిపోయిందా, బట్టలు ఇస్తారా ఉతికేస్తానంటూ పాపం అన్ని కలెక్ట్ చేసుకుని సక్సెస్ఫుల్గా బట్టలు ఉతికి తెచ్చేస్తాడు మధ్యాహ్నం వరకు. ఇక కల్పన క్యాప్టెన్ అయినందుకు ప్రత్యేక అధికారం తనకి ఇచ్చారు. ఏంటంటే ఒక హౌస్ మేట్ని మీరు సేఫ్ జోన్లోకి తెచ్చుకోవచ్చు ఈ వారం ఎలిమినేట్ కాకుండా అంటూ bigboss వచ్చేసి చెప్పేస్తారు. ఇక కల్పన ఏముంటుంది, జనరల్గా ఎవరిని మీరు సేఫ్ సైడ్ ఉంచుతామనుకుంటున్నారు అన్నదానికి తను ఒకరి పేరు చెప్తుంది, రైట్? ఇక కన్ఫెషన్ రూమ్లోకి ఒకరినొకరిని పిలుస్తూ ఉంటారు bigboss. అయితే ఫస్ట్ ఆదర్శ్ వెళ్తాడు కన్ఫెషన్ రూమ్లోకి. మరి ఆదర్శ్, మీకు ఎవరిని ఈ వారం ఇద్దరి పేర్లు మీరు నామినేట్ చేయబోతున్నారు అంటూ చెప్పగానే తను తడుముకోకుండా సంపూర్ణేష్ని మనము పంపించేద్దాం, ఎందుకంటే తను వీక్ అయిపోతున్నాడు, డల్ అయిపోతున్నాడు, ఇంట్లో వాళ్ళు గుర్తొస్తున్నారు తనకి, ఇక్కడ వాతావరణం తనకి సరిపడట్లేదు అందుకని. ఇక మధుప్రియ కూడా అదే స్టేజ్లో ఉంది, తను ఇంకా అడ్జస్ట్ అవ్వట్లేదు, ఎవరితో కూడా ఫ్రీగా మూవ్ అవ్వట్లేదు, మింగిల్ అవ్వట్లేదు అంటూ ఆదర్శ్ చెప్పుకొచ్చాడు. ఇక ప్రిన్స్ని కన్ఫ్యూజన్ రూమ్కి పిలవగానే రెండు పేర్లు చెప్పమనగానే సంపూర్ణేష్ని చెప్తాడు, అలాగే మధుప్రియతే చెప్తాడు. ఇక హరితేజ కూడా సేమ్ అలాగే. అంటే వీళ్ళందరూ ఒకటే హౌస్లో ఉండి వాళ్ళందరూ ఒకరినొకరు చూస్తున్నారు కాబట్టి నాకు తెలిసి వీళ్ళిద్దరు పాపం ఉండలేకపోతున్నారు, భరించుకోలేకపోతున్నారు ఒకరినొకరు ఈగో ప్రాబ్లమ్స్ కానీ, ఫుడ్డే కానీ, వాతావరణం కానీ, మాటలే కానీ అంటూ హరితేజ కూడా మధుప్రియని అలాగే సంపూర్ణేష్ బాబుని వాళ్ళు నామినేట్ చేశారు ఈ వారం. ఇక ముమైత్ని పిలిస్తే ముమైత్ వచ్చేసి మధుప్రియ చిన్నపిల్ల ఏడుస్తుందని చెప్పింది. అలాగే ప్రిన్స్ ని తను ఎలిమినేట్ చేద్దామని కోరుకుంటూ నామినేట్ చేసింది. ఇక కార్తికాని పిలవగానే కార్తీకకి అర్చనకి కాస్త పడదు కదా, అర్చనాని ఎలిమినేట్ చేద్దామని అర్చన పేరు నామినేట్ చేసింది. ఇక ప్రిన్స్ పేరు కూడా నామినేట్ చేసింది. ఇక ధనరాజ్ డెఫినెట్ గా ఫస్ట్ పేరు తీసుకునేది సంపూర్ణేష్నే. సంపూర్ణేష్ జాగ్రత్తగా హ్యాపీగా ఉండాలంటే తన్ని బయట పంపించాలండి. సో నాకు సంపూర్ణేష్ అంటే చాలా ఇష్టం, కోపం లేదు, సో దయచేసి ఆ అమాయకుడిని పంపించండి అంటూ రిక్వెస్ట్ పెట్టుకుంటాడు ధనరాజ్. ఇక అలాగే మధుప్రియాని కూడా ఎలిమినేట్ చేయండి అంటూ చెప్పుకొస్తాడు. ఇక అర్చన కన్ఫెషన్ రూమ్ లోకి వచ్చి సంపూర్ణేష్ బాబు మధుప్రియ పేర్లు చెప్పుకొస్తుంది. ఇక సమీర్ మధుప్రియ పేరు అలాగే సంపూర్ణేష్ పేరు చెప్పుకొస్తాడు. ఇక సంపు వచ్చేసి ఎవరిని ఎలిమినేట్ చేస్తావని బిగ్ బాస్ అడగగా ప్రిన్స్ ని అలాగే మధుప్రియాని ఎలిమినేట్ చేద్దామని చెప్తాడు. ఇక కత్తి మహేష్, శివబాలాజీ, కల్పన అండ్ మధుప్రియ వీళ్ళందరూ కూడా డెఫినెట్ గా సంపూర్ణేష్ పేరైతే తప్పకుండా వీరిలో ఉంది. శివబాలాజీ కూడా సంపూర్ణేష్ మధుప్రియని చేశాడు. కత్తి మహేష్ కూడా మధుప్రియ అండ్ సంపూర్ణేష్. ఇక కల్పన వచ్చేసి సంపూర్ణేష్ అండ్ మధుప్రియ సేమ్ ఇదే కాంబినేషన్. ఇక మధుప్రియ వచ్చేసి ఎస్ ఆదర్శ్ పేరు తీసుకుంటుంది, అర్చన పేరు తీసుకుంటుంది. వీళ్ళిద్దరిని ఎలిమినేట్ చేద్దామని కోరుకుంటారు. సో మొత్తానికి ఈ వారం డేంజర్ జోన్ లో ఉన్న నలుగురు సమీర్, ప్రిన్స్, మధుప్రియ అండ్ సంపూర్ణేష్. మరి ఈ నలుగురిలో ఎవరు ఈ వారం ఎక్కువ ఓట్స్ పొంది ఎలిమినేట్ అవుతారో చూడాల్సిందే.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.